బెంగళూరు కడప విజయవాడ ఎకనామిక్ కారిడార్లో భాగంగా నిర్మిస్తున్నటువంటి బెంగళూరు విజయవాడ హైవే కన్స్ట్రక్షన్లో భాగంగా ఇవాళ ప్యాకేజ్ టూ, ప్యాకేజ్ త్రీ పనులను పర్యవేక్షిస్తున్నటువంటి రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ అనే మహారాష్ట్రకు చెందినటువంటి కంపెనీ ఈ రోడ్డు నిర్మాణంలో గిన్నిస్ బుక్ రికార్డులను నెలకొల్పింది. అంటే ఈ ప్యాకేజ్ టూ, ప్యాకేజ్ పనుల్లో భాగంగా సత్యసాయి puttaparthi జిల్లాలో జరుగుతున్నటువంటి పనుల్లో భాగంగా జనవరి ఆరో తారీఖున ఈ రాజ్పథ్ ఇన్ఫ్రాకమ్ ఇన్ఫ్రాకాన్ అనేటువంటి కంపెనీ కేవలం ఇరవై నాలుగు గంటల్లో దాదాపుగా ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది కిలోమీటర్ల నాలుగు వరుసల రహదారిని పూర్తి స్థాయిలో నిర్మించి అందుబాటులోకి తెచ్చింది. ఇది ఒక రోజులో అత్యధికంగా నిర్మించినటువంటి జాతీయ రహదారి. అంతేకాకుండా ఇది ఒక ప్రపంచ రికార్డు కూడా. గతంలో కూడా ఈ రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ అనేటువంటి కంపెనీ రెండు గిన్నిస్ బుక్ రికార్డ్స్ నెలకొల్పింది. ఇప్పుడు దాన్ని తన రికార్డును తనే అధిగమించి ఇప్పుడు ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది కిలోమీటర్లని నిర్మించడం అనేది నిజంగా మన భారతదేశానికి గర్వకారణమని చెప్పుకోవాలి. అంటే రోడ్డు నిర్మాణాల్లో అగ్ర అగ్రగాములు అని చెప్పుకునేటువంటి చైనా, అట్లాగే అమెరికా కూడా ఈ ఫీట్ని సాధించలేకపోయాయి. అంటే నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత దేశంలో రోడ్ నెట్వర్క్ని చాలా వేగంగా అభివృద్ధి పరుస్తున్నారు. అంటే ప్రతిరోజు దాదాపుగా పదిహేను నుండి ఇరవై కిలోమీటర్ల వరకు ఒక్కొక్క ఇన్ఫ్రా కంపెనీ ఒక్కొక్క ఫే ఒక్కొక్క ప్యాకేజీలో నిర్మాణం చేపడుతోంది. దానివల్ల దేశంలో జాతీయ రహదారుల నిర్మాణం అనేటువంటిది చాలా వేగంగా జరుగుతుంది. రహదారులు మానవ నాగరికత అభివృద్ధికి సూచికగా చెప్పడం జరిగింది. రహదారులు ఎంత బాగా ఉంటే సరుకుల రవాణా అంత బాగా జరుగుతుంది. అట్లాగే వాటి రేట్లను కూడా మనం తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే వెహికల్స్ కూడా డ్యామేజ్ తగ్గిపోతుంది. అట్లాగే సురక్షితంగా ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి త్వరితగతిన మనం చేరుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇందులో భాగంగానే ఎప్పుడైతే ఈ రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ అనేటువంటి కంపెనీ, మహారాష్ట్రకు చెందినటువంటి కంపెనీ, సత్యసాయి puttaparthi జిల్లాలో ఈ గిన్నీస్ బుక్ రికార్డును సాధించిందో దీన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అభినందించడం జరిగింది. అట్లాగే ఈ ఘనతను సాధించినందుకు జాతీయ రోడ్ల అభివృద్ధి నిర్మాణ శాఖ మంత్రులు నితిన్ గడ్కరీ గారు కూడా ఈ నెలలో puttaparthi కి రాబోతున్నారు. అక్కడ ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి ఈ కంపెనీని అభినందించబోతున్నారు. అంతేకాకుండా ఈ రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ అనేటువంటి కంపెనీ తనకు తానుగా ఒక కొత్త రికార్డును కూడా సాధించాలని చెప్పి నిర్దేశించుకుంది. ప్యాకేజ్ టూ, ప్యాకేజ్ త్రీలో భాగంగా ఈ నెల పదకొండవ తారీఖు వరకు రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ కంపెనీ అక్కడే అంటే సత్యసాయి puttaparthi జిల్లాలోనే పనులు చేయాల్సింది. అయితే ఈ ఎనిమిది లేదా తొమ్మిదో తారీఖుల్లో అక్కడ ఒక రోజులో అంటే ఇరవై నాలుగు గంటల్లో టూ లేన్స్ని దాదాపుగా నలభై రెండు పాయింట్ మూడు ఎనిమిది ఐదు కిలోమీటర్లు నిర్మించాలని చెప్పి తనకు తానుగా నిర్దేశించుకుంది. ఒకవేళ దీన్ని సాధించగలిగినట్లయితే ఇది మరొక వరల్డ్ రికార్డ్ అవుతుంది. ఇది మళ్ళీ గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా చేర్చబడుతుంది. అయితే ఆరో తారీఖున నిర్మించినటువంటి ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది కిలోమీటర్ల నిర్మాణానికి గాను రాజ్పథ్ కంపెనీ దాదాపుగా పదివేల మెట్రిక్ టన్నుల బిట్యుమస్ని ఉపయోగించింది. దాంతోపాటు ఇతర కన్స్ట్రక్షన్ మెటీరియల్ను కూడా ఉపయోగించింది. అయితే పదకొండవ తారీఖు లోపల ఒకవేళ నలభై రెండు పాయింట్ మూడు ఆరు ఐదు కిలోమీటర్ల నిర్మాణాన్ని పూర్తి చేయగలిగితే దాని నిర్మాణానికి గాను దాదాపుగా ముప్పై ఆరు వేల ఆరు వందల ముప్పై ఐదు మెట్రిక్ టన్నుల బిట్యుమస్, ఇతర కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ని ఉపయోగించాలని చెప్పి ఈ రాజ్పథ్ కంపెనీ నిర్దేశించుకుంది. అంటే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది కిలోమీటర్ల నిర్మాణానికి పదివేల మెట్రిక్ టన్నుల బిట్యుమస్, ఇతర కన్స్ట్రక్షన్ మెటీరియల్ని ఉపయోగించడం అనేది ఒక రికార్డు. అట్లాగే రేపు లేదా రాబోయే రెండు మూడు రోజుల లోపల ఈ కంపెనీ దాదాపుగా నలభై రెండు పాయింట్ మూడు ఆరు ఐదు కిలోమీటర్ల టూ లేన్ రోడ్ని పూర్తి చేయాలని నిర్ణయించుకుంది. దీనికి గాను దాదాపు ముప్పై ఆరు పాయింట్ ముప్పై ఆరు వేల ఆరు వందల ముప్పై ఐదు మెట్రిక్ టన్నుల బిట్యుమస్, ఇతర కన్స్ట్రక్షన్ మెటీరియల్ని ఉపయోగించాలని చెప్పి నిర్దేశించుకుంది. ఒకవేళ దీన్ని అచీవ్ చేసినట్లయితే ఈ కంపెనీలోకి మరొక గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా చేరుకుంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ కంపెనీని అన్ని ప్రముఖ రోడ్ల నిర్మాణ సంస్థలు అభినందిస్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా అభినందించడం జరిగింది. పదకొండవ తారీఖున puttaparthi కి నితిన్ గడ్కరీ గారు వస్తున్నారు. వచ్చి అక్కడ ఈ కంపెనీకి ఈ కంపెనీని అభిమానించడంతో పాటు అక్కడ అక్కడ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా కూడా నరేంద్ర మోడీ గారు రోడ్ల నిర్మాణానికి పెద్ద ఎత్తున నిధులను సమకూరుస్తున్నారు. దానివల్ల భారతదేశంలో రోడ్ల నిర్మాణం అనేటువంటిది చాలా వేగవంతంగా జరుగుతుంది. రోడ్లు కూడా చాలా చక్కగా అటు అభివృద్ధి చెందినటువంటి దేశాలకు ఏమాత్రం తీసిపోకుండా చాలా నాణ్యత నిర్మిస్తున్నారు. అయితే ఇక్కడ కొంతమందికి చిన్న అనుమానం రావచ్చు, జాతీయ రహదారుల యొక్క ప్రామాణికతను పాటించకుండా ఒక రోజులో ఈ ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది కిలోమీటర్ల నిర్మాణాన్ని పూర్తి చేసింది అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ రాజ్పథ్ కంపెనీ జాతీయ రహదారుల సంస్థ నిర్దేశించినటువంటి ప్రమాణాలను తూచా తప్పకుండా పాటిస్తూనే ఈ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. కాబట్టి రాజ్పథ్ కంపెనీ ఎక్కడా కూడా N H A I, National Highway Authority of India నిర్దేశించినటువంటి ప్రమాణాలను ఎక్కడా కూడా పాటించకుండా లేదు, వాటిని చక్కగా పాటిస్తూనే ఈ నిర్మాణాన్ని కొనసాగిస్తుంది. కాబట్టి ఇది కూడా భారతదేశం ఇవాళ ప్రపంచంలో అగ్రగామిగా, అంటే రోడ్ల నిర్మాణంలో ఇవాళ భారతదేశం చైనా అటు అమెరికాలను కూడా తోసిరాదని చెప్పి ముందుకెళ్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో భారతదేశంలో రోడ్ నెట్వర్క్ అనేటువంటిది ఇంకా వేగంగా అభివృద్ధి చెంది ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. ఇది ప్రజలు నిజంగా హర్షించాల్సినటువంటి విషయం. కానీ ఇట్లాంటి విషయాలని భారతదేశంలో ఉన్నటువంటి మీడియా ప్రజలకు చేర్చడం లేదు. ఇది శోషించదగ్గ విషయం.